హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ అండి. అందరూ టిఫిన్ చేశారా? ఓకే, మాది అన్ని వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ఏంటంటే ఈరోజు ఫ్రైడే కదా, మనం ముఖ్యంగా ఆడవాళ్ళము కొన్ని తెలియక చేస్తాము, కొన్ని తెలిసి చేస్తాము. అవి ఏమేమనేది ఇప్పుడు చూద్దాం. మనం మామూలుగా అయితే ఫ్రైడే రోజు ఏం చేస్తాము? మార్నింగ్ లేస్తేనే ఫస్ట్ అంటే కసువులు ఊడ్చేసి కడపమాను కడగాలి. ఫస్ట్ పసుపు కుంకుమ అంటించేసి పూలు పెట్టి ఇంటి ముందర ముగ్గు వేయాలి. కంపల్సరీగా ఫ్రైడే రోజు చేయాలి. ఆ విధంగా చేస్తే మనము లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్టు అని అర్థం, అంతే కదా. ఇంకోటి ఏంటంటే ఆ రోజు బూజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో బూజు దులుపకూడదు అనమాట. అంటే సెల్ఫ్లు క్లీన్ చేయడం కానీ ఇంట్లో బూజు దులపడం కానీ చేసుకోకూడదు. ఇంకోటి అయిపోయిన వెంటనే మనము హెడ్ బాత్ చేసేసి ఇంట్లో ఎలాగో పిల్లలు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా మనం ఏం చేస్తాము, హెడ్ బాత్ చేసేసి అట్లనే ఎంటుకలు ఇరబోసుకొని వంట రూమ్లోకి వెళ్తాం కదా. ఆ విధంగా ఫ్రైడే రోజు ఏ డేస్ అయినా చేయొచ్చేమో, ఒక్క ఫ్రైడే రోజు మాత్రము అట్లే వెంట్రుకలు ఇరబోసుకొని ఇంట్లో వంట చేయకూడదు. ప్లస్ తిరగకూడదు కూడా, ఇంట్లో తిరగరాదనమాట. నెక్స్ట్ కొద్దిగా చినిగిందిలే బా బట్టలు వేసుకుంటే ఏమవుతుంది అని చాలామంది అనుకుంటారు. ఇంటిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా కొద్దిగా కూడా చినిగిపోయిన బట్టలు వేసుకోకూడదు ఫ్రైడే రోజు. ఇంకోటి ఏమంటే చాలామంది నల్ల బట్టలు కూడా వాడతారు శుక్రవారం రోజు. అమ్మవారికి మాత్రం అస్సలు నల్ల వస్త్రాలు అనేది ఇష్టం ఉండదు కాబట్టి నల్ల బట్టలు వేసుకోకూడదు ఆ రోజు. ఇంకోటి ఏంటంటే ప్లాస్టిక్ గాజులు చాలామంది మెటల్ గాజులు అంటాం కదా, అవి వాడతారనమాట. మెటల్ గాజులు అనేది చేతికి మంచిది కాదు. ఎప్పుడైనా కానీ ఈ విధంగా గాజులే మాత్రమే వాడాలి. ఇంకోటి వచ్చేసి ఎవరైనా ఫ్రైడే రోజు పూలు కానీ గాజులు కానీ కుంకుమ పసుపు ఇచ్చినా కూడా వద్దు అనుకోకుండా తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వెంట్రుకలు ఇరబోసుకొని అట్లే కానీ కొంతమంది అలసిపోయి వస్తారు కదా, కొంచెం ఏజ్ పర్సన్స్ అట్లే పడుకుంటారు. ఆ విధంగా కూడా వెంట్రుకలు ఇరబోసుకొని పడుకోకూడదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పాలు పెరుగు ఈవినింగ్ టైమ్స్ పాలు కానీ పెరుగు కానీ చింతపండు ఉప్పు కానీ ఎవరికే కానీ మీ చేతుల నుంచి మీ ఇంట్లో నుంచి ఈవినింగ్ టైమ్స్ ఎవ్వరికి ఇవ్వద్దండి. అది అంటే మనము డబ్బులు పోతున్నట్టు అని అర్థం అనమాట. అంటే లక్ష్మీదేవి ఇంట్లో నిలబడదు. పాలు పెరుగు చింతపండు ఉప్పు మీ చేతుల నుంచి ఎవరికి ఇవ్వద్దండి. భోంచేసేటప్పుడు కూడా ఉప్పు బాక్స్ అనేది ఎవరికి చేతులకు ఇవ్వకూడదు. అలా ఇచ్చినామంటే గొడవలు జరుగుతాయి. అందుకనేసి మనం ఎవరన్నా సాల్ట్ ఇవ్వు అంటే జస్ట్ అట్లా తీసుకొని కింద పెట్టినామంటే వాళ్ళే తీసుకుపోతారనమాట. ఆ విధంగా మనం ఉప్పు బాక్స్ని కానీ ఉప్పుని కానీ మన చేతుల నుంచి వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. అబద్ధాలు అస్సలు చెప్పకూడదు శుక్రవారం రోజు. ఒక అబద్ధంతో అయిపోతుందంటే ఒక అబద్ధానికి 10 అబద్ధాలు జోడు చేయాల్సి వస్తుందన్నమాట. అంటే ఈ ఒకదాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఇంకోటి, ఇంకొక దాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఇంకోటి, ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధాలు చెప్పొద్దండి. ఇంకోటి ముఖ్యంగా ఫ్రైడే రోజు అస్సలు చెప్పకండి.
నెక్స్ట్ తలలో పెయిన్లు చూసుకోవడం. ముఖ్యంగా ఆడవాళ్ళకి అబ్బా నవ్వు పడుతుంది, ఒక్కసారి ఒక 15 నిమిషాలు పెయిన్లు చూస్తారా అంటారు. ఫ్రైడే రోజు ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో పెయిన్లు చూసుకోరాదు, తలలో పెయిన్లు చూసుకోరాదు. ఓకేనా? ఈ విధంగా మీరు ఇంతకుముందు తెలిసి కానీ తెలియక కానీ చేసింటే ఈ వీడియో చూసినప్పటి నుంచైనా మీ అలవాట్లు కొద్ది కొద్దిగా మార్చుకోండి. మంచి బెనిఫిట్స్ అయితే మన ఇంట్లో సకల సంతోషాలతో ఆరోగ్యంతో నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉంటారు మీరు. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.